ఆనంద్ ఆనంద్ ఇట్లా.
రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం, కనీస వేతనం ఏపీ అంగన్వాడీ వర్కర్స్.
మమ్మల్ని అంతా కూడా అర్థం చేసుకొని మేమందరూ మీరు చెప్పిన పనులన్నీ చేస్తా ఉన్నాము. మీరు ఏ యాప్ చేస్తే ఆ యాప్ లో పనిచేస్తా ఉన్నాము. దయచేసి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను ఏమంటే, మాకు పనికి తగిన వేతనాన్ని ఇమ్మని చెప్పి ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తూ ఈ రోజు ర్యాలీ నిర్వహిస్తున్నాము.
శాంతిపురం పిహెచ్సి ఆశాని. మాకు పని భారాన్ని తగ్గించాలి, పనికి తగిన వేతనాన్ని చెల్లించాలని మేము ఈ డిమాండ్స్ చేస్తున్నాము. సచివాలయాలకి మాకు సంబంధం లేదు, కానీ సచివాలయాల పనిని కూడా మాకే చెప్తున్నారు.
సర్వేలు.
సర్వేలు, సచివాలయాలకు వచ్చిండే సర్వేలు కూడా మాకే చెప్తున్నారు. యాప్లు ఎక్కువ ఉన్నాయి, అన్ని యాప్ల్లో వర్క్ చేయలేకపోతున్నాము. దానికి తగిన ఫోన్స్ ఇవ్వలేదు. ఆ ఫోన్లు ఇచ్చిన ఫోన్లు పని చేయట్లేదు.
ఫోన్లు కావాలి.
కానీ పనులు ఎక్కువ పని ఎక్కువ పెడుతున్నారు. మాకు మొబైల్స్ కావాలి, తగిన పనికి మాకు తగిన పనికి మాకు మొబైల్స్ ఇవ్వాలి. ఆ మొబైల్లో ఇచ్చిన యాప్స్ మాకు కరెక్ట్ గా ఇవ్వాలి, కరెక్ట్ వేతనాలు చెల్లించాలని కోరుకుంటున్నాము.